నంద్యాల మాజీ ఎమ్మెల్యే శిల్పా రవిచంద్ర కిషోర్ రెడ్డి జన్మదినం పురస్కరించుకుని వైసీపీ జిల్లా ఆర్గనైజింగ్ సెక్రటరీ దేవనగర్ బాషా, కోఆప్షన్ సభ్యురాలు శోభారాణి, కుటుంబ సభ్యులు దేవనగర్ యూత్ ఆధ్వర్యంలో వేడుకలను ఘనంగా నిర్వహించారు. అర్ధరాత్రి దాటిన తర్వాత మాజీ ఎమ్మెల్యే గృహం వద్ద కేక్ కట్ చేసి సంబరాలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా నంద్యాల మున్సిపల్ చైర్పర్సన్ మాబున్నిసా హాజరయ్యారు. కార్యక్రమంలో నంద్యాల జిల్లా వైఎస్ఆర్సీపీ క్రిస్టియన్ సెల్ అధ్యక్షుడు కారు రవికుమార్, నంద్యాల నియోజకవర్గ క్రిస్టియన్ మైనార్టీ సెల్ అధ్యక్షుడు డాక్టర్ మనోజ్ కుమార్, ముత్యాల మత్తయ్య, ప్రేమ్ కుమార్, సనత్ కుమార్, కిరణ్, కార్యకర్తలు, అభిమానులు హాజరయ్యారు. ప్రత్యేకంగా జన్మదినాన్ని పురస్కరించుకొని మాజీ ఎమ్మెల్యే శిల్పా రవిచంద్ర కిషోర్ రెడ్డి దంపతుల భారీ ఫ్లెక్సీ బ్యానర్ను మున్సిపల్ చైర్పర్సన్ ఆవిష్కరించారు. ఆయురారోగ్యాలతో నిండు నూరేళ్లు ఇలాంటి జన్మదిన వేడుకలను జరుపుకోవాలని వారు ఆకాంక్షించారు. అలాగే దేవనగర్లో ఉచిత మెడికల్ క్యాంప్ నిర్వహించారు.
పేద ప్రజల పెన్నిదయ్యి కదిలినాడు చూడు మన సింగారెడ్డి రవన్న. ప్రతిక్షణం ప్రజాసేవే లక్ష్యమంటూ కదిలే సింగారెడ్డి శిల్ప రవన్న. పేద ప్రజల పెన్నిదయ్యి కదిలినాడు చూడు మన సింగారెడ్డి రవన్న. ప్రతిక్షణం ప్రజాసేవే లక్ష్యమంటూ కదిలే సింగారెడ్డి శిల్ప రవన్న. పార్టీలకు అతీతంగా ప్రజల బాగు ముఖ్యమంటూ అర్హులైన పేదోళ్లకు అన్యాయం జరగకుండా, అర్హులైన పేదోళ్లకు అన్యాయం జరగకుండా ప్రభుత్వ పథకాలు ఎన్నో పక్కాగా అమలు చేసి బడుగు బలహీనులను చిరునవ్వుతో చేరదీసే, బడుగు బలహీనులను చిరునవ్వుతో చేరదీసే దేవుడల్లె సాయపడి ఆశాజ్యోతి అయ్యే మా జీవితాలు మార్చగా మా చీకటి బ్రతుకులల్లో వెలుగు నింపవచ్చే మాయన్న శిల్ప రవన్న. పేద ప్రజల పెన్నిదయ్యి కదిలినాడు చూడు మన సింగారెడ్డి రవన్న. ప్రతి క్షణం ప్రజాసేవే లక్ష్యమంటూ కదిలే సింగారెడ్డి శిల్ప రవన్న. అలుపెరుగని ఆయుధమై దూసుకెళ్ళే రవన్న, పేదల బ్రతుకుల్లో నా దేవుడై వెలుగు నింపే, పేదల బ్రతుకుల్లో నా దేవుడై వెలుగు నింపే. జనం కొరకు ఎంతకైనా రణం చేయ కదిలినాడు, తండ్రి అడుగు జాడల్లో అడుగులో అడుగేసి కదిలే, తండ్రి అడుగు జాడల్లో అడుగులో అడుగేసి.
Happy birthday Ravanna.
మా ప్రియతమ నాయకులు మాజీ ఎమ్మెల్యే శిల్ప రవిచంద్ర కిషోర్ రెడ్డి అన్న గారి పుట్టినరోజు సందర్భంగా దేవనగర్ బాషా గారు మరియు శోభారాణి గారి యూత్ ఆధ్వర్యంలో ఈరోజు సెలబ్రేషన్స్ కేక్ కట్ చేసి సెలబ్రేషన్ చేసుకోవడం జరిగింది. ఈ ఆనందంలో మమ్మల్ని భాగస్వామ్యం చేసినందుకు వాళ్ళకు కృతజ్ఞతలు తెలుపుకుంటూ రవన్న గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఆయన ఎల్లవేళలా నిండు నూరేళ్లు అష్ట ఐశ్వర్యాలతో ఆరోగ్యంగా ఉండాలని ఆ అల్లాని ప్రార్థిస్తూ హ్యాపీ బర్త్డే తెలియజేసుకుంటున్నాం.
ప్రియతమ నేత, మా నాయకుడు, మాజీ ఎమ్మెల్యే గారు శిల్ప రవిచంద్ర కిషోర్ రెడ్డి గారి రేపు జన్మదిన సందర్భంగా ఈ రోజు ఇక్కడ మేము సెలబ్రేట్ చేయడం జరుగుతుంది. మా రవన్న ఎంతో నంద్యాలకు ఎన్నో సేవలు చేశాడు. మేమందరం ఆయన దాంట్లో పాలుభాగంగా ఉండి ఆయనతో వెంబడి నడిచిన అనుచరులాగా ఈరోజు సెలబ్రేషన్ చేయడం జరుగుతుంది. అయితే రవన్న బర్త్డే సందర్భంగా ఆయన నిండు నూరేళ్ళు అష్టైశ్వర్యాలతో ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని, ఫ్యూచర్లో మరింత ఉన్న పదవి పొంది నంద్యాల ప్రజలకు మరింత సేవలు చేయాలని కోరుకుంటూ రవన్నను గాడ్ బ్లెస్ చేయాలని కోరుకుంటున్నాను.
మన ప్రియతమ నాయకులు మాజీ ఎమ్మెల్యే శ్రీ శిల్పా రవిచంద్ర కిషోర్ రెడ్డి గారి జన్మదినాన్ని పురస్కరించుకొని ఈ రోజు ఇక్కడ సెలబ్రేషన్ చేసుకోవడం జరుగుతుంది. ఆయన నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలతో ఉండాలని చెప్పి ఆ దేవుని ప్రార్థించుకుంటూ ఆయన సేవలు ఖచ్చితంగా నంద్యాలకు అవసరము. ఆయన నిండు నూరేళ్లు బతకాలని చెప్పి ఆ దేవుని ప్రార్థన చేసుకుంటూ జై రవణ, హ్యాపీ బర్త్డే రవణ.
నంద్యాల మాజీ ఎమ్మెల్యే గారు శిల్పా రవిచంద్ర కిషోర్ రెడ్డి గారు తన జన్మదినాన్ని, రేపటి దినం ఆయన జన్మదినము, ఆయన జన్మదినాన్ని పురస్కరించుకొని దేవనగర్ బాషా గారు, శోభారాణి గారు కోఆప్షన్ మెంబర్, రవణ ఫ్యామిలీ మెంబర్స్గా శోభారాణిని కానీ బాషాను కానీ ఒక కుటుంబ సభ్యులుగా చూసే వ్యక్తులు కాబట్టి వారి హృదయం నిండా వాళ్ళకు శిల్పా ఫ్యామిలీ తప్ప వేరేది ఉండదు. ఏం చేసినా, ఎవరు ఏం ఎంత ఎన్ని ప్రలోభాలు పెట్టినా 25 సంవత్సరాల నుంచి శిల్పా కుటుంబాన్ని నమ్ముకున్న ఫ్యామిలీ ఏదంటే శోభారాణి బాషా అని చెప్పాలి. వాళ్ళు ఇంత ఘనంగా ఈరోజు రవణ గారి బర్త్డే సెలబ్రేషన్ చేస్తున్నారంటే వారి అభిమానము మాటలలో చెప్పలేనిది. అదేవిధంగా శిల్పా రవణ గారికి దేవుడు అష్టైశ్వర్యాలు ఆయురారోగ్యాలు ఇచ్చి మరోసారి 2029లో నంద్యాలకు ఆయన ఎమ్మెల్యే కావాలని మేమంతా ప్రార్థిస్తున్నాం.
మాజీ ఎమ్మెల్యే శిల్పా రవిచంద్ర కిషోర్ రెడ్డి గారి జన్మదిన సందర్భంగా ఈరోజు దేవనగర్ ప్రాంతంలో బాషా గారి ఆధ్వర్యంలో ఉచిత మెడికల్ క్యాంపు శాంతిరామ్ హాస్పిటల్ వారిచే నిర్వహించడం జరిగినది. ఈ శాంతిరామ్ హాస్పిటల్ ద్వారా ఉచితంగా షుగరు, బీపీ, ఈసీజీ, వీళ్ళు అవసరమైతే అవసరమైనటువంటి వారికి టుడిఏకో, తర్వాత వచ్చేసి కంటికి సంబంధించిన టెస్టులు, అనేక రకాలైన రోగాల చేత బాధపడుతున్న వారందరికీ ఉచితంగా పరీక్షలు నిర్వహించి టాబ్లెట్లు ఇవ్వడము ఈరోజు జరిగినది. ఈ క్యాంపు ముఖ్య ఉద్దేశం ఏంటంటే రవణ గారి జన్మదినం మొదలుకొని ఈ యొక్క క్యాంపు నిర్వహించడం జరిగినది. Wish you happy birthday Ravanna గారు.
అందరికీ నమస్కారం. ఈరోజు మాజీ ఎమ్మెల్యే, మా నాయకుడు శ్రీ శిల్పా రవిచంద్ర కిషోర్ రెడ్డి గారి జన్మదినం సందర్భంగా దేవనగర్ 27వ వార్డులో మున్సిపల్ స్కూల్ దగ్గరలో మెడికల్ క్యాంప్ నిర్వహించడం జరిగింది. ఆయన పుట్టినరోజు సందర్భంగా దేవనగర్ మా నాన్నగారు దేవనగర్ బాషా గారి ఆధ్వర్యంలో శాంతిరామ్ జనరల్ హాస్పిటల్ సౌజన్యంతో ఈ మెడికల్ క్యాంప్ నిర్వహించడం జరుగుతూ ఉంది. అయితే ఈ మెడికల్ క్యాంప్ లో బేసిక్ పరీక్షలు, sugar test, BP test, thyroid కానీ, ఈసీజీ కానీ, కంటి పరీక్షలన్నీ నిర్వహించడం జరుగుతూ ఉంది. ఇందుకు శాంతిరామ్ హాస్పిటల్స్ కి మనస్పూర్వకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. వచ్చిన ప్రతి ఒక్కరికి, ఈ మెడికల్ క్యాంప్ లో పార్టిసిపేట్ చేసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఇంకోసారి మా శిల్పా రవిచంద్ర కిషోర్ రెడ్డి గారికి హ్యాపీ బర్త్డే అన్న.